ఎవరూ ఊహించని విధంగా టాలీవుడ్లో నటుడిగా గుర్తింపు తెచ్చుకున్న Sampoornesh Babu సాధ్యమైనంత వరకు తానే హీరోగానే కొనసాగుతానని గతంలో అనేకసార్లు చెప్పాడు. అతడితో సినిమాలు చేయడానికి ఇప్పటికీ కొందరు దర్శక నిర్మాతలు సిద్ధంగానే ఉన్నారు. హీరోగా ఆఫర్లతో పాటు కామెడీ ఆర్టిస్ట్గా నటించే అవకాశాలు కూడా సంపుకు వస్తున్నాయి. ఇలాంటి సమయంలో ఎన్టీఆర్ హోస్ట్గా వ్యవహరిస్తున్న Bigg Boss షోలో కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచాడు సంపు. ఈ షోలో పాల్గొంటున్న వారిలో అంతో ఇంతో ఫామ్లో ఉన్నది ఒక్క Sampoornesh Babu మాత్రమే కావడంతో ఇతను ఈ షోలోకి ఎందుకు వచ్చాడో చాలా మందికి అర్థం కాలేదు. అయితే Bigg Boss షోలో పాల్గొనేందుకు Sampoornesh Babu అంత ఈజీగా ఒప్పుకోలేదని అతడి సన్నిహితులు చెప్తున్నారు. Jr NTR మాటిచ్చిన తర్వాతే Sampoornesh Babu ఈ షోలో పాల్గొనడానికి ఓకే చెప్పాడట. తాను నటించే తదుపరి సినిమాలో నటించే అవకాశం ఇస్తానని Jr NTR స్పష్టత ఇవ్వడంతో సంపు బిగ్ బాస్ కు ఓకే చెప్పాడట. యంగ్ టైగర్ చెప్పడంతో ఈ షో కోసం ఇచ్చే రెమ్యునరేషన్ విషయంలోనూ బర్నింగ్ స్టార్ ఎలాంటి కండిషన్లు పెట్టలేదని తెలుస్తోంది. తాను స్వయంగా మాట్లాడి తీసుకొచ్చిన పార్టిసిపెంట్ కావడంతో ఇప్పుడప్పుడే సంపూర్ణేష్ బాబును ఎలిమినేట్ చేసే అవకాశం లేదని కొందరు చర్చించుకుంటున్నారు. మరికొందరైతే ఎన్టీఆర్ క్యాండిడేట్ కావడంతో Bigg Boss సీజన్ 1 విజేత Sampoornesh Babu అయినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదని అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి Bigg Boss షో కారణంగా యంగ్ టైగర్ ఎన్టీఆర్కు Sampoornesh Babu బాగా దగ్గరైనట్టు కనిపిస్తోంది. మరి సంపుకి ఇచ్చిన మాటను ఎన్టీఆర్ ఎప్పుడు ఏ రకంగా నెరవేరుస్తాడనేది ప్రస్తుతానికి సస్పెన్సే.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.